దుర్గామాత ఉత్సవాలు నవరాత్రి చివరికి వచ్చాము. అందుకోసం ఈ ఒకవైపు బతుకమ్మ, ఇంకొక వైపు దుర్గామాత నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ పూల పండుగ జరుగుతూ ఉంది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇవేం పూల కాయ్? అన్ని రకాల గునుగు పూల. ఎక్కడి నుంచి తెచ్చారు వీటిని? ఏ మార్కెట్? ఏ మార్కెట్?
ఇల్లందు నుంచి తెచ్చారు.
ఇల్లందు మార్కెట్ నుంచి తీసుకొచ్చారా? అన్నీ అంటే మీరు రంగు పూసారా? అవి మీరు పూస అదే మల్టీ కలర్ కనపడుతుంటే గునుగు నేను నాకు అర్థం కాల, రంగు పూసారా?
అసలు కలర్ వైట్.
నాకు తెలుసు గునుగు పూలు వైట్ అనేది.
మొత్తానికి కలర్ ఉంటాయి.
ఓకే, అయినో అయినో.
వాటికి మొత్తం కలర్
ఇవేందిరా? అవేంది టేకా?
పూలు
ఓకే ఓకే.
ఉన్నది వైట్ కలర్ లో
వైట్లో ఉంటాయి గునుగు, అందుకోసమే డౌట్ వచ్చి ఇట్లా ఏమైనా హైబ్రిడ్ ఏమైనా తయారు చేసిందా సైంటిస్టులు, అగ్రికల్చర్ సైంటిస్టులు అని అనుకున్నా.
తయారు చేసింది ఇవి. మొత్తానికి దొరకవు ఈ కలర్లు.
నువ్వు నిల్చో చెప్పు. మొత్తానికి గునుగు పూలకు రంగు వేసావా?
మొత్తానికి కలర్ వేసినాను.
ఎంతకాలం నుంచి వ్యాపారం చేస్తున్నావు?
3 సంవత్సరాల నుండి.
పర్వాలేదా ఉపాధి?
పర్వాలేదు.
అంత సీజన్లో ఎంత వస్తాయి ఈ సీజన్లో?
సీజన్ బట్టి, వ్యాపారాన్ని బట్టి వస్తాయండి.
లాస్ట్ ఇయర్ ఎంత వచ్చినాయి?
మినిమం లాస్ట్ ఇయర్ 17,000 వచ్చింది.
పెట్టుబడి ఎంత అయింది మరి? పెట్టుబడి కూడిందా?
పెట్టుబడి ఒక 5,000 అయిందండి.
ఓ 15,000 వచ్చింది. ఒక ఖర్చులు మన కొద్దిగా కష్టపడి, చాలా కష్టపడ్డట్టున్నావు కదా, అంతేనా?
కష్టపడితేనే వస్తుందండి.
<laughs> నువ్వు స్పోర్టివ్గా తీసుకుంటున్నావు. చాలామంది వ్యాపారం చెప్పరు తొందరగా. Okay right, all the best. ఈ యొక్క అల్లం, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయల చిరు వ్యాపారం.
నేను లోన్లు వస్తాయేమో ఇప్పించు. నేను లోన్లు వస్తాయి.
గునుగు పూలకి రంగులు వేశారు, మల్టీ కలర్ కనిపిస్తున్నాయి మనకి అక్కడ. ఎంతరా తంగేడు పూల కట్ట?
కొట్టలేదు.
కట్ట 20 రూపాయలు.
ఫోటో తీస్తాను, తీయండి.
పర్వాలేదా నాన్న? కూలి మందం వస్తాయా?
ఇవాళనే వచ్చాం. దేవుడు ఆ తల్లి కనకదుర్గమ్మ తల్లి చల్లంగా చూడాలి.
ఇవాళనే వచ్చారా?
ఏం చేయాలి?
పూలండి 50కి 8 అండి.
50కి 5 కట్టలా?
50కి 8 8.
50కి 8 కట్టలు.
50కి 8 యావరేజ్గానే ఇస్తాను.
అవి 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 తంగేడు.
తంగడా 10 రూపాయలు కట్టిస్తాం రీజనబులేగా.
ఓకే. అవి
అవి పావు కిలో 50.
ఓకే. ఈ పావు కిలో 50 రూపాయలు. కాయ ఎంత? గునుగు పూలు కట్ట
డజను 100.
డజన్ ఉందా? Okay okay. అవి టేకక్క
కేక్ కూడా 15 ఇస్తా.
ఎట్లా డజన్ ఎంత అక్క?
15 ఇస్తా. ఇప్పుడు అంతగా నేను ఎక్కువ అన్నాకనే డబ్బులు పుడితే.
చిరు వ్యాపారులు వీళ్ళంతా చిరు వ్యాపారులు. ఈ పండగ సందర్భంగా ఈ పూలన్నీ తీసుకొచ్చి ఒకవైపు బతుకమ్మ పండుగ, రెండో వైపు దుర్గామాత ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి పూలకు డిమాండ్ ఉంటుంది. చిరు వ్యాపారులు చిన్న తరహా వ్యాపారం కొంత పెట్టుబడి పెట్టి తీసుకొచ్చి ఇట్లా సేల్ చేసుకొని కొంత ఉపాధి మార్గంగా దీన్ని అవలంబిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ బంతి చామంతి పూలు ఎప్పుడు ఉండే హడావుడి 365 రోజులు వేరే మార్కెట్ల నుంచి, విజయవాడ, హైదరాబాద్ మార్కెట్ల నుంచి, ఏలూరు మార్కెట్ నుంచి కూడా తెప్పిస్తారు.